అసలు ఈ గవర్నమెంట్ ఉన్నదా లేదా ఇలా బాధ్యతగా ఇదేమన్నా అయితే గిట్లా ఇప్పుడు గురుకులం గురించి చెప్పారు దీనికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాలి ఎవరు ఇవ్వాలి సెక్రటరీ ఫైనాన్స్ సెక్రటరీ గారు ఇవ్వాలి ఎక్కడ ఉన్నారు ఫైనాన్స్ సెక్రటరీ గారు అమెరికాలో ఉన్నారు ఫ్లైట్లో పోయినరు జుమ్ అని తీసుకొని పోయి మంచిగా ఇట్లా జుమ్ అని పోయి మన ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారు ఫైనాన్స్ సెక్రటరీ గారు పోయి అమెరికాలో ఉన్నారు నేను ఒక్కటే అడుగుతున్నాను ఈ ముఖ్యమంత్రి గారిని మీరేమన్నా అమెరికా ప్రెసిడెంట్ కాంటాక్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారా అని అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని అసలు ఈ ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉంటే ఎంజీఎం హాస్పిటల్లో నిన్న కుక్కలు గరిచి ఒక చిన్నారి పుట్టిన అబ్బాయిని చంపేసి అని వస్తూ ఉంటే ఒక్కరు కూడా స్పందించరే అసలు ఈ ముఖ్యమంత్రి గారిని ఇంకో ప్రశ్న నేను అడగాలన్న అనుకుంటున్నాను తను ఏమన్నాడు తను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్ఆర్ఐలని ఏమన్నాడు నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నాడు మరి అదే ఎన్ఆర్ఐల దగ్గరికి ఎలా పోయినావు కదను మరి వాళ్ళు రా నాన్ రిలయబుల్ ఇండియన్సేనా మరి మీరు నాన్ రిలయబుల్ ఇండియన్స్ దగ్గరికి పోయినప్పుడు నాకు కొందరు అమెరికా నుంచి నా ఉన్న ఫ్రెండ్స్ కానీ నా కజిన్స్ కానీ ఫోన్ చేస్తూ ఉన్నారు మరి మమ్మల్ని ఈయన నాన్ రిలయబుల్ ఇండియన్స్ అని ఆనాడు అని ఇవాళ నా దగ్గర మా దగ్గరికే వస్తున్నాడు కదా మరి ఈ రేవంత్ రెడ్డి గారైన నాన్ రిలయబుల్ ఇండియన్ని మేమెట్లా నమ్మి పెట్టుబడులు పెట్టాలి అని ఇలా అమెరికాలో ఇదొక పెద్ద చర్చ అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను